వందనాలు, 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 వందనాలు. దయచేసి దయచేసి పరిశుద్ధాత్మని కార్యానికి మన మధ్యలో చోటిద్దాం. పరిశుద్ధాత్మ దేవుని కార్యానికి మన హృదయాల్లో చోటిద్దాం. దయచేసి ఎవరు అపవాదికి చోటివ్వద్దు. దయచేసి ఎవరు నోరులు బిగపట్టవద్దు. దయచేసి ఎవరు అలా మౌనంగా ఉండిపోవద్దు. సిగ్గును, సందేహాన్ని, స- ప్రతి విషయమైన ఆ ప్రతి విషయమైన అపార్థాలను వాటన్నిటిని కాసేపు పక్కన పెట్టేద్దాం. నోరులు తెరుద్దాం, నోరులు తెరుద్దాం, నోరులు తెరుద్దాం. ఏసయ్యా మీకు వందనాలయ్యా, ఏసయ్యా మీకు వందనాలయ్యా, ఏసయ్యా మీకు వందనాలయ్యా. పరిస్థితులను గురించి ఆలోచించడం పక్కన పెట్టేద్దాం. ప్రతికూల పరిస్థితుల గురించి ఆలోచించడం పక్కన పెట్టేద్దాం. మన జీవితంలో మనం పోరాడుతున్న పోరాటాల గురించి ఆలోచించడం కాసేపు పక్కన పెట్టేద్దాం. మన ప్రభువు మీద ఈ సమయంలో మనందరం కూడా దృష్టి ఉంచుదాం. ఆయన వైపు చూద్దాం. ఆయన ఆరాధించడానికి, ఆయన మహిమపరచడానికి ఈ సమయంలో మనందరం కూడా ఇష్టపడదాం. ఒక చక్కని పాటను పాడుతూ ఉండగా ప్రతి ఒక్కరు కూడా ఈ పాటను అనుపూర్వకంగా కలిసి పాడుతూ, చప్పట్లు కొడుతూ, వాయిద్యాలు వాయిస్తూ, ఉత్సాహ ధ్వనులతో, జయధ్వనులతో దేవాది దేవుని సమయంలో మనందరం కూడా కలిసి ఆరాధిద్దాం.
యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా,
సంఘమంతా కూడా
యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.
నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞలు మార్చింది నీవే అని అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏముందయ్యా? బహుశా నీ జీవితంలో కూడా అలాంటి పరిస్థితులు గుండా వెళుతున్నావేమో. రాజులను, అధికారులను, శాసనములను సైతము మార్చగలిగిన దేవుడు నీ దేవుడు అన్న సంగతి ఈ రాత్రి నువ్వు అర్థం చేసుకోవాలి. ఆ సంగతిని బట్టి ధైర్యాన్ని తెచ్చుకోవాలి. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. అందరూ పాడదామా? రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధమున చేసిన నీ అధికారులను సంఘమంతా పాడదామా? అసాధ్యమైనది, అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవే అని అనతి కాలాన ప్రథమ ఫలముగా భద్రపరచున నీకు అసాధ్యమైనది ఏమున్నదని అనుభవపూర్వకంగా ఈ మాటలు పాడదాం. గుండె లోతులో నుంచి ఆయన పైన ప్రేమ అంతటిని మనము వెళ్ళగక్కుదాం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదయ్యా. ఏమైనా నీవు చేయగలవు, పరిస్థితులన్నింటినీ నువ్వు మార్చగలవని అనుభవపూర్వకంగా దేవుణ్ణి ఆరాధిద్దాం ఈ పాటలు పాడుతూ.
నీ నీతి కిరణాలకై
నా దిక్కు దశలన్నీ మళ్ళీ పాడదామా? నీ నీతి కిరణాలకై,
నీ నీతి కిరణాలకై
నా దిక్కు దశలన్నీ నీవేనని అనతి కాలాన ప్రథమ ఫలముగా భద్రపరచిన నీకు అనతి కాలాన ప్రథమ ఫలముగా భద్రపరచిన సంఘమంతా కూడా అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీ వారసత్వముకై నా జయము కోరింది నీవే అని అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీకు సాధ్యమైనది ఏమున్నదయ్యా? కోల్పోయిన మహిమంతటిని తిరిగి నాకు ఇవ్వాలని, నేను పోగొట్టుకున్న ఆధిక్యతలన్నింటినీ అయ్యా తండ్రి మళ్ళీ తిరిగి నాకు ఇవ్వాలని, నా కోసము దాసుడిగా, నా కోసము రిక్తుడిగా, నా కోసము నరావతారిగా ఈ లోకమునకు దిగి వచ్చి కలువరి శిలువలో నాకై నా స్థానములో మరణించి బలి అయి తిరిగి లేచి నేను పోగొట్టుకున్న వాటన్నింటినీ నాకు ఇచ్చిన గొప్ప దేవుడా, నీకు అసాధ్యమైనది ఏమున్నదయ్యా అని అనుభవపూర్వకంగా పాడి దేవుని ఆరాధిద్దాం.
నీ వారసత్వముకై.
నా జయము కోరింది నీవేనని, నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీకు అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది. సంఘమంతా పాడదాం. అసాధ్యమైనది. స్తోత్రం. వారి బిడ్డలుగా పాడి పాడదాం. అసాధ్యమైనది పాడి పాడదాం. అసాధ్యమైనది కన్నీటిని ఆనంద బాష్పముగా మార్చడమైన, మార అనుభవాలను మధురముగా మార్చడమైన, ఓటమిని గెలుపుగా మార్చడమైనా గాని, దుఃఖాన్ని నాట్యముగా మార్చడమైనా గాని, ఆనందముగా మార్చడమైనా గాని, సమస్తము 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 నీ దేవునికి సాధ్యమే. యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. యూదా పులి గోత్రపు సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా.
స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవుడా, శక్తిమంతుడా, మహిమ కలిగిన తండ్రి, మారని మార్పులేని వాడా, నిన్న నేడు నిరంతరమును ఏకరీతిగున్న మా యేసయ్య, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన దేవుడా, సర్వ సృష్టికర్త, సర్వలోకనాథ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. తరాలు మారినా, యుగాలు మారినా మారని మా గొప్ప దేవుడా, మీకే వందనాలు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడా, ఉన్నవాడు అనువాడు అయిన దేవుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క నలభై దినాల ఉపవాస పండుగలలో అయా ఈ యొక్క ఆరవ దినాన మేమందరం కూడా ప్రవేశించి ఉంటుండగా ఉదయకాలం జరిగిన ప్రార్థనలంతట్లో మీరు మాతో ఉన్నందుకు నీకు వందనాలయ్యా. రాత్రి వేళ సమయంలో జరుగుతున్న ఈ యొక్క ప్రార్థనలో కూడా మీరు మాతో ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము. పాటల ద్వారా, స్తుతుల ద్వారా మహిమ పొందిన దేవుడా, వాక్య ధ్యానంలోకి మేము వెలుచుండగా నీ యొక్క వాక్కుతో మా అందరినీ కూడా దర్శించమని అడుగుచున్నానయ్యా. నాకు మాకు మా అందరికి కూడా కావాల్సిన వర్తమానాన్ని మీరు అందించమని అడుగుచున్నాను యేసయ్యా. నీ దాసుని సిలువ చాటును మరుగుపరచండి. నీకు ఏడంతల ఆత్మతో అభిషేకించి బలమైన నీకు వర్తమానాన్ని ఈ రాత్రి మాకు అందించమని వేడుకుంటున్నాం యేసయ్యా. అయ్యా నీకే వందనాలు. ఏ బిడ్డ ఏ స్థితిలో నీ సన్నిధానానికి వచ్చిందో, ఏ పరిస్థితులను సన్నిధానానికి వచ్చిందో, నువ్వు సమస్తము ఎరిగిన దేవుడవు, హృదయ రహస్యాలు లోతులు ఎరిగిన దేవుడు యేసయ్యా. ప్రతి ఒక్క బిడ్డతో కూడా మీరు మాట్లాడమని అడుగుచున్నాను. ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు సరిచేయమని అడుగుచున్నాను, బలపరచమని అడుగుచున్నాను, ఆదరించమని అడుగుచున్నాను, ధైర్యపరచమని వేడుకుంటున్నాం యేసయ్యా. సంఘానంతటిని మీరు జ్ఞాపకము చేసుకోండి. ఇంకా ప్రార్థనాత్మతో, ప్రార్థన శక్తితో ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు తాకమని వేడుకుంటున్నాం యేసయ్యా. నేటి దినం వరకు మీరు మా జీవితాల్లో చేసిన ప్రతి మేలుని బట్టి నీకు వందనాలు. జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మీకు హస్తాలు కప్పు చెబుతూ మీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు వారి అతి ఉన్నతమైన నామములో అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి.
ఆమేన్.